దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినమున మరి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకున్నట్లయితే, మరి మొదటి నాలుగైదు వచనాలు చదువుకుందాం. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును అనుభవించును. విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు. తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకును, ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకును. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీ దొరకదు. శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా నుండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుడు ఎంతో చక్కని తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడు. మరి తల్లిదండ్రులు బిడ్డలను శిక్షించాల్సిందే. తప్పు చేసినప్పుడు, తప్పు మాట్లాడినప్పుడు తప్పకుండా వారిని వెంటనే కరెక్ట్ చేయాలి. చేయకపోతే వారికి తెలియదు. నువ్వు ఊరికి మౌనంగా ఉన్నారనుకోండి, ఓ నేను అన్నది కరెక్టే అని పిల్లలు ఏమవుతారంటే వాళ్ళకి వాళ్ళు ఓ నేను చాలా కరెక్ట్ మాట్లాడుతున్నాను అనుకునే వాళ్ళు ఇదవుతూ ఉంటారు. కాబట్టి తండ్రి శిక్షించాలి, తల్లి బుద్ధి చెప్పాలి, తప్పకుండా చెప్పాల్సిందే. మరి తల్లిదండ్రులే సరైన నడిపింపు నడిపింపకపోతే మొదటి పాఠశాల కుటుంబమే కదా, తల్లి ఒడే కదా. తల్లి అన్నదే చెప్పకపోతే కూడా చాలా కష్టం అండి. రేపు బిడ్డలు సొసైటీకి, ఈ యొక్క సమాజానికి బిడ్డల్ని ఎలాంటి బిడ్డలను అందిస్తున్నావో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు మనం బుద్ధి తెచ్చుకొని మన బిడ్డలను జాగ్రత్తగా పెంచాలి. మనలో మనలో సరైనటువంటి విధానం లేకపోతే మన బిడ్డలు కూడా సరిగా ఎదిగింపబడరు, పెరగరు. అపహాసకుడు గద్దింపునకు లోబడడు. అపహాస్యం వెగతాళి వెటకారంగా ఉండేవాడు, అల్లరి చిల్లరగా ఉండేవాడు వాడు అపహాసకుడు. ఎదుటివారిని చూసి ఎప్పుడు అస అపహాస్యం చేయడం, ఎగతాళి చేయడం, గేలి చేసేవాడు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాడంట, వాడు గద్దింపునకు లోబడడు. వాడికి ఎన్ని చెప్పినా వాడికి ఎక్కదు. ఎందుకని? నువ్వు చిన్నప్పటి నుంచి సరిగా పెంచలేదు కనుక. నువ్వు చిన్నప్పటి నుంచి నీ బిడ్డ తప్పు చేసినప్పుడు, తప్పు మాట్లాడినప్పుడు వెంటనే కరెక్ట్ చేయలేదు కనుక నీ బిడ్డ ఎక్కడ చూసినా అదే అపహాస్యపు మరి గద్దింపునకు లోబడడు వాడిక ఒక లోబడడు. ఎందుకంటే మొక్కై వంగనిది మ్రానై వంగున అని చక్కని నుడి ఉన్నది మనకి. కాబట్టి మరి చిన్న చిన్నప్పటి నుంచే మరి పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాల్సిన వాళ్ళమై ఉంటున్నాం. అదేవిధంగా నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును. నోటి ఫలము చేత, మన నోటి వాక్కుల చేత మంచి ఫలాలను మరి మేలును అనుభవిస్తారు మనుష్యుడు. నోటి ఫలము చేత మన్ నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును. మరి చూడండి, మన వాక్కులే మన మన నోటిలో తీయనైన మాటలు పెట్టాడు దేవుడు, కానీ వాటిని మనం సరిగా ఉపయోగించుకోవడం లేదు. కాబట్టి నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవిస్తాడు. చెడు మాటలు మాట్లాడి, చెడు బూతులు మాట్లాడి, చెడు సహ చెడు కార్యాలు చేస్తూ, చెడు సహవాసాలు చేస్తూ ఉన్నట్లయితే మరి వాడు వాడు ఏమైపోతాడు?
చాలా చెడ్డవాడైపోతాడు. చాలా ఈ సొసైటీలో, సమాజంలో చీడపురుగు లాంటి వాడైపోతాడు. కాబట్టి తల్లిదండ్రులారా, బిడ్డలను జాగ్రత్తగా పెంచుకోవడానికి నేర్చుకోనండి. ఈరోజు నాకు తెలియదు, కానీ ఎందుకు ఈ మాటలు దేవుడు నాతో చెప్పిస్తున్నాడో నాకైతే తెలియదు. మరి నేను అనుకోలేదు కూడా ఈ వాక్యం నాకు దేవుడు చూ చెప్పమని అంటారని కూడా నాకు తెలియదు. బైబిల్ తీశాను, వెంటనే ప్రభు ఇది బోధించమని నాకు సూచిస్తూ ఉన్నారు. హల్లెలూయా. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు. ఎంత చేసినా, ఎంత మేలు చేసినా విశ్వాసం లేకుండా విశ్వాసం లేకుండా కృతజ్ఞత లేకుండా బ్రతుకుతున్న వారు బలాత్కారం చేత నశించుదురు. ఏనాటికైనా వాళ్ళు నశించిపోతారు. చూడండి, మరి ఎదుటివారు మన జీవితానికి మేలు చేసినప్పుడు వారి పట్ల ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత లేకుండా విశ్వాసఘాతకులుగా తయారైపోయి ఎన్నో మాటలు, చెడు మాటలు, చెడు చేష్టలు చేస్తూ అపకారం తలపెడుతూ ఉంటారు. ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం తలపెడుతూ ఉంటారు. చెడ్డ చెడ్డ మాటలు, చెడ్డ ఆలోచనలు వారు చూస్తే, మరి మేలు చేసిన వారిని చూసినప్పుడు పళ్ళు పటపటా కొరకడం, మరి వాళ్ళకి ఏదో కీడు చేయాలనుకోవడం, తినే వాటిలో అసభ్యకరమైన కలపడం, మందులు మాకులు ఉపయోగించడం, ఇలాంటి చెడు చెడు కార్యాలు చాలామంది చేస్తూ ఉంటారు. నేను చూస్తున్నాను కళ్ళతో. మరి కాబట్టి ఇటువంటి చెడు చేష్టలు చేసే వాళ్ళని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మరి విశ్వాసఘాతకులను బలాత్కారం చేత నశించుదురు అంటున్నాడు. వాళ్ళు ఏ నాటికైనా కూడా బలాత్కారం చేత నశించిపోతారు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మరి తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకును. చూడండి, తన నోరుని ఎంత జాగ్రత్తగా కాపాడు కాచుకుంటామో అంతగా కాపాడబడతాము. సరే, మనకి మే కీడు చేస్తున్నారు, వాళ్ళు మనం ఒక్క మాట అనట్లేదు, కానీ వాడు వాళ్ళు చేస్తున్న పనులను బట్టి వాళ్ళకి ఎంత భయంకరమైన దోషం తగులుద్దో వాళ్ళకి గ్రహించలేకుండా ఉంటూ ఉన్నారు. అలే తర్వాత ఊరు కొనక ఊర కొనక మాటలాడువాడు తనకు నాశనం తెచ్చుకొనును. అదే పనిగా నాన్ స్టాప్గా మాట్లాడేవాడు, ఒక సందర్భం అర్థము సందర్భము లేకుండా మాట్లాడేవాడు తనకు నాశనం తెచ్చుకుంటాడట. ఎస్, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకును, ఊరకొనక మాట్లాడేవాడు తనకు నాశనం తెచ్చుకును. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీ దొరకదు. సోమరి చాలా ఆశపడతాడు, నాకు అది కావాలి ఇది కావాలి, పని చేయడు వాడు, ఒళ్ళు వంగదు వాడికి. కానీ నాకు అది కావాలి ఇది కావాలి ఎన్నో ఆశలు పడిపోతూ ఉంటాడు. కానీ అటువంటి సోమరి వాడికి మరి ఏమవుతుంది, వాడి ప్రాణానికి ఏమీ కూడా దొరకదు. సోమరుడు సోమరుగానే ఉండిపోతాడు. వాడు కలలుగంటూ ఉంటాడు, అసలు ప్రయత్నాలు చేయడు, ఒక పని చేయడు, ఒక దేనికి ముందుకు సాగడు. కానీ వాడి ఆలోచనలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. గాలిలో మేడలు కొడుతూ ఉంటాడు సోమరుడు. కాబట్టి అటువంటి సోమరులారా, ఇలా ఆలోచించే వాళ్ళారా, గాలిలో మేడలు కట్టేటటువంటి ఆశలు కలిగినటువంటి వారులారా, సోమరులారా, జాగ్రత్తగా తెలుసుకోవలసిన విషయమై ఉన్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండును. శ్రద్ధగా ఉన్న వారి ప్రాణము చాలా పుష్టిగా ఉంటుంది. శ్రద్ధగాను భక్తితోను భక్తి శ్రద్ధలతో ఉండి కష్టపడి పనిచేయాలి. ఎప్పుడు కష్టాన్నే ఎన్నుకోవాలి మనం. పది మంది చూస్తున్నారని చేసే కష్టం అది కష్టం కాదండి. నీ జీవితం ఎదుటివాళ్ళు ఆహా ఓహో అని కాసేపే అంటారు, కానీ అది ఎదుటివారి కోసం నువ్వు ఎప్పుడైతే పనిచేస్తున్నావో అది గాలికి కొట్టుకొని పోతుంది ఆ పేరు ప్రతిష్టలు. కానీ దేవునిలో కష్టపడి నువ్వు సరి అయినటువంటి పని చేసి నిక్కర్షిగా ఉండి సరిగా నువ్వు పనిచేసినట్లయితే నువ్వు దేవునితో మరి మెప్పింపబడతావు. తర్వాత ప్రజల మెప్పు. ముందు దేవుని మెప్పు ఉండాలి దేనికైనా, తర్వాత ప్రజల మెప్పు.
ప్రజల మెప్పును కోరువాడు మరి ఆశ ఏంటి, ఆడు ఎటువంటి వాడు? బుద్ధిహీనుడు. ప్రజల మెప్పును ఎప్పుడూ కోరకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అదేవిధంగా భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. భక్తిహీనుడు ఏం చేస్తాడు? ఎప్పుడు ఎదుటివాడిని నిందిస్తూ ఉంటాడు. భక్తిహీనుడు ఎప్పుడు ఎదుటివాడిని ఏదో ఒకటి అంటూ ఉంటాడు. నీలో భక్తి ఉండాలి. నీలో నిజమైన సరైన స్వరూపం నువ్వు పెంచుకున్నట్లయితే నీవు ఎదుటివాడిని అనవు, ఒక్క మాట కూడా నీవు అనవు. భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును, యథార్థవర్తనునికి నీతియే రక్ష రక్షకము. భక్తిహీనత పాపులను చెరిపివేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. చూడండి, భక్తిహీనుడు ఎప్పుడు కూడా నిందిస్తూ ఉంటాడు, ఎదుటివారిని అవమానపరచాలని చూస్తూ ఉంటాడు. కానీ యథార్థవంతుడికైతే మరి నీతియే రక్షణ. యథార్థవంతుడు ఎప్పుడు కూడా యథార్థత మాట్లాడతాడు, వాని నీతే వారిని రక్షిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు మనకున్నాడండి, ఎంతో మంచి దేవుడు మనకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సోమరి సోమరి ఆశలు, సోమరి నువ్వు ఆశలు పెంచుకున్నా కూడా నీ ఆశ ఒక్కటి కూడా నీ ప్రాణానికి దొరకదు అంటున్నాడు దేవుడు. కాబట్టి తల్లిదండ్రులారా, బిడ్డల్ని సోమరిగా కాదు, పనులు చెప్పి చక్కగా పని చేయించి బుజ్జగిస్తూ మంచితనంతోనూ మరి ప్రేమతోనూ చెబుతూ ముందుకు సాగవలసిన వారమై ఉంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.